Praise the Lord. మనుషులు మాట్లాడిన ప్రతి మాట వినేవారికి ఒక స్థాయిలో నచ్చవచ్చు. కానీ దేవుని వాక్యాన్ని తమ జీవితంలో అనుభవించిన వారు మాట్లాడిన మాట, బోధించిన బోధ దానిని వినేవారికి వారి హృదయాలను లోతుగా తాకుతుంది. ఎందుకంటే అది కేవలం మాట కాదు, ఒక జీవితపు సాక్ష్యం. వాక్యమును బాగా బోధించే వాళ్ళు ప్రజలకు నచ్చుతారు. వాక్య ప్రకారము నడిచేవాళ్ళు దేవునికి నచ్చుతారు. ఈ వాక్యమును ఒక ఛానల్లో నేను చూసినప్పుడు నేను ఆలోచించాను, దేవుని వాక్యము బాగా బోధించే వాళ్ళకి, దేవుని వాక్య ప్రకారము నడిచే వాళ్ళకి తేడా ఏమిటి? అసలు వాళ్ళు ప్రజలకు నచ్చటం, వీళ్ళు దేవునికి నచ్చటం ఏమిటి అని. ప్రజలకు నచ్చే వాక్యం అంటే అది దేవునికి నచ్చే వాక్యమే. ఎందుకంటే అది బోధించే వారి జీవితంలో ఆచరించబడింది. ప్రజలకు నచ్చే వాక్యం అనేది తప్పనిసరిగా దేవుని వాక్యమే కావాలి. అదే వాక్యం మన జీవితంలో ఆచరణ పొందినప్పుడు అది దేవునికి కూడా ఇష్టమవుతుంది. అందువల్ల ప్రజలకు నచ్చే వాక్యం, దేవునికి నచ్చే వాక్యం వేరు వేరు కాదు, రెండూ ఒకటే. ఒకరి బోధ బాగుంది అని మనకు అనిపించేది ఎప్పుడు? ఒక వ్యక్తి బోధ బాగుంది అని మనం ఎప్పుడు అంటాము? ఆ బోధకుడు పరిశుద్ధాత్మతో నిండి ఉన్నాడా లేదా అని మనము నేరుగా చూడలేము. తన జీవితంలో దేవుని వాక్యమును ఆచరిస్తున్నాడా లేదా అన్నది కూడా మనకు తెలియదు. కానీ మనము ఒక్కటి చూడగలము, ఒక విషయాన్ని గ్రహించగలము. ఆ వాక్యం బోధించే ఆ బోధ మనలను మార్చిందా లేదా? ఆ వాక్యం, ఆ బోధ మనలో కొత్త జ్ఞానమును తీసుకుని వచ్చిందా? ఆ వాక్యము మన విశ్వాసాన్ని బలపరిచిందా? ఆ వాక్యము మనలో ప్రార్థనను, స్తుతి స్తోత్రమును జన్మింపచేసిందా? ఆ వాక్యం దేవుని ప్రేమను, దేవుని కృపను మనము తెలుసుకునేటట్లు చేసిందా? మన జీవితంలో ఒక కొత్త దిశను ఆ వాక్యము చూపిందా? ఈ తేడాను ఆ బోధలో మనం చూడగలిగితే ఆ బోధ పరిశుద్ధాత్మ ఆధీనం నుండి వచ్చినదే. ఇటువంటి బోధనే ప్రజలు ఇష్టపడతారు, మంచి బోధ అని చెప్పగలుగుతారు. అలాంటి బోధ ప్రజలకు మాత్రమే కాదు, దేవునికి కూడా నచ్చిన బోధే. 1 థెస్సలొనికయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనము. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలిగజేయుచున్నది. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 37వ వచనము కూడా మనం చూద్దాం. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగ్గా ఈ వాక్యములు ఏమని తెలియజేస్తున్నాయి అని అంటే, ప్రజల హృదయాలను తాకిన వాక్యమే దేవుని వాక్యం. అది ఒక్క వింటున్న ప్రజలకే కాదు, అది దేవునికి కూడా ఇష్టమైనది. కాబట్టి బాగా బోధించేవాడు ప్రజలకు దగ్గరవుతాడు, వాక్యాన్ని ఆచరించేవాడు దేవునికి దగ్గరవుతాడు అనే మాట పూర్తిగా సత్యం కాదు. ఎందుకంటే నిజంగా ప్రజలకు నచ్చిన బోధ అనేది పరిశుద్ధాత్మ నుండి వచ్చినది కాబట్టి దేవునికి కూడా నచ్చినదే. ఇక్కడ మనము క్రీస్తు యేసు ప్రభువారిని మరియు పేతురుని ఉదాహరణగా తీసుకొని ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనము. వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదవని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారు మాత్రమే దేవుని వాక్యాన్ని ప్రజలకు అర్థమయ్యే రీతిలో బోధిస్తారు. ఎందుకంటే వారు దేవుని ప్రేమను, కృపను, కనికరమును, క్షమను అనుభవించి ఉన్నారు. అందువల్ల వారి బోధ వలన వారు పొందిన మేలు ప్రజలకు ఆశీర్వాదకరమై ఉంటుంది. అదే సమయంలో దేవునికి కూడా నచ్చుతుంది. దేవుని వాక్యం ద్వారా ఏ విషయంలోనైనా ఎవరైనా ఫలిస్తే ఆ ఫలము ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. మన కోసం వచ్చిన ఆశీర్వాదం ఇంకొకరికి బోధగా, బోధించే సాక్ష్యంగా మారుతుంది. అందువల్ల ప్రజలకు నచ్చే వాక్యం, దేవునికి నచ్చే వాక్యం వేరు వేరు కాదు. వాక్యం ఆచరింపబడినప్పుడు రెండు కలిసి జరుగుతాయి. ప్రజలకు నచ్చే బోధ, ఆచరణతో వచ్చిన బోధ, ఆచరణతో వచ్చిన బోధ దేవునికి నచ్చే జీవితం. Praise Lord.